రాజధాని అమరావతి రైతుల కష్టాలు, కన్నీటి గాథల మీద తీసిన raajadhani files చలనచిత్రం ట్రైలర్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా ఈ చిత్ర కథాంశం ఏపీ రాజధాని అమరావతికి సంబంధించినది కావడంతో ఏపీలో ఎక్కడ చూసినా దీనిపైన చర్చ జరుగుతోంది. ఇక ఈ చిత్రం ట్రైలర్ సోషల్ మీడియాను కుదిపేస్తోంది. ట్రైలర్ విడుదలైన 20 గంటల్లో యూట్యూబ్లో 61 లక్షల మంది వీక్షించడం రికార్డుగా మారింది. యూట్యూబ్తో పాటు ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో raajadhani files క్లిప్పింగ్స్లోని డైలాగులు మార్మోగుతున్నాయి. ఈ ట్రైలర్లో ముఖ్యమంత్రి 4 రాజధానుల ప్రస్తావన, క్యాసినోలో గుడివాడ శాసనసభ్యుడు నానిని పోలిన వ్యక్తి అమ్మాయిలతో చేసే క్లబ్ డాన్స్, ఏం పీకుతావో పీక్కు అంటూ అసెంబ్లీలో చేసే ప్రసంగం, పరదాల చాటున పర్యటించే ముఖ్యమంత్రి దృశ్యాలు ట్రైలర్లో హైలైట్ గా నిలిచాయి. గొడ్డలి అందించే దృశ్యం బాగా షేర్ అవుతోంది. ఫిబ్రవరి 15వ తేదీన చిత్రం విడుదల కానుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన వ్యూహం చిత్రం వివాదాలు, కోర్టు స్టేలతో ఆగిపోగా raajadhani files trailer సోషల్ మీడియాలో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ చిత్రంలోని కొన్ని డైలాగులు శ్రోతలను ఉర్రూతలూగిస్తున్నాయి. ఎవరో కన్న బిడ్డకు మీరు తండ్రిగా ఉండటం ఏమిటి సార్? మన పంటకు నీరెంత అవసరమో రాష్ట్రానికి రాజధాని అంతే అవసరం. ఆ ముఖ్యమంత్రి పొలాలు తినేసి పరదాలు కట్టుకుని తిరుగుతున్నాడయ్యా, కడిగి పారేద్దామయ్యా. మనం ఒక పాదయాత్ర చేయబోతున్నాం, న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు మహాపాదయాత్ర. సమస్యకు పరిష్కారం దొరికేంత వరకు నేరు ముంచినా నిప్పు కాల్చినా పృథ్వీ పూడ్చినా ఇలాగే నిలబడతాం. దేశానికి అన్నం పెట్టిన అన్నపూర్ణ అరుణ ప్రదేశ్ భవతీ భిక్షాందేహి అంటూ కనిపించిన అందరినీ అప్పులు అడుక్కునే స్థాయికి దిగజారిపోయింది అనే డైలాగులు అదిరిపోయాయి. ఆ డైలాగులకు సర్వత్రా సూపర్ రెస్పాన్స్ వస్తోంది.